Darshanam.
శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ఇవాల్టి రోజున సరస్వతి అనుగ్రహంతో సొంత పరిశ్రమతో అవధాన విద్యలో విశేషమైనటువంటి నైపుణ్యాన్ని సంపాదించినటువంటి మాడుగుల నాగఫణి శర్మ గారికి ఘనంగా సన్మాన కార్యక్రమాన్ని ఏర్పరచడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. నాగఫణి శర్మ గారు అవధాన విద్యలో విశేషమైనటువంటి నైపుణ్యాన్ని సంపాదించడమే కాకుండా ఎన్నో అవధానాల్ని నిర్వహించడమే కాకుండా ధార్మికమైనటువంటి భాషణాలను, ప్రవచనాల్ని కూడా రంజకంగా చేస్తూ ఉండడం, తద్వారా జనాలకి ధర్మ ప్రబోధని కలిగించడం అనేది చాలా చాలా సంతోషకరమైనటువంటి విషయం. గత ఎన్నో సంవత్సరాలుగా ఆయన ఈ కార్యాన్ని చేస్తూ వస్తూ ఉన్నారు. అంతేకాకుండా విశేషంగా మా పరమపూజ్య గురుదేవులు ప్రస్తుతం ఈ దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠం యొక్క అధిపతులుగా మనల్ని అనుగ్రహిస్తూ ఉన్నటువంటి జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క అనుగ్రహానికి కూడా ఆయన పాత్రులవ్వడం, అందువల్లనే సరిగ్గా 10 సంవత్సరాల క్రితం మా యొక్క సన్యాస దీక్షా సందర్భంలో శృంగేరిలో స్థాపితమై ఉన్నటువంటి సద్విద్యా సంజీవిని సంస్కృత మహాపాఠశాల యొక్క 120 సంవత్సరాలు, అంటే 2 సంవత్సర చక్రములు గడిచినటువంటి శుభ సందర్భాన్ని నిమిత్తంగా చేసుకొని అమృత మహోత్సవాన్ని ఆచరణ చేసినప్పుడు కూడా నాగఫణి శర్మ గారు ఒకరోజు ఆ అమృత మహోత్సవ సందర్భంలో అంగంగా ఒక సంస్కృత అష్టావధానాన్ని కూడా చేసి ఉన్నారు. ఆ సంస్కృత అష్టావధానాన్ని చేయడానికి మా గురువర్యులు ఆయన్ని అనుగ్రహించి ఉన్నారు. కాబట్టి ఈ విధంగా మా గురువరేణ్యుల యొక్క అనుగ్రహానికి కూడా పాత్రులైనటువంటి వారు. అదేవిధంగా మా యొక్క విషయంలోనూ ఆయన అపారమైనటువంటి భక్తిని కలిగినటువంటి వారై విశేషంగా మా దర్శనాన్ని చేసి మా ఆశీస్సుల్ని కూడా పొంది ఉన్నారు. కాబట్టి ఇటువంటి సందర్భంలో ఆయనని సత్కరిస్తూ ఉండడం అనేది సంతోషకరమైనటువంటి విషయం. విశేషంగా మన తెలంగాణ ప్రాంతంలో, అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఆస్తికులకి చిరపరిచితంగా ఉన్నటువంటి దర్శనం పత్రిక ద్వారా, పత్రిక సంస్థ ద్వారా మా ప్రీతిపాత్రులైనటువంటి మరుమాముల వెంకటరమణ శర్మ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పరిచి ఆయన్ని నాగఫణి శర్మ గారిని సత్కరిస్తూ ఉండడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంలో మేము నాగఫణి శర్మ గారికి, అదేవిధంగా వెంకటరమణ శర్మ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి విద్వాంసులకి, ఆస్తిక భక్త మహాజనులకి అందరికీ కూడా మా యొక్క నారాయణ స్మరణపూర్వకమైన ఆశీర్వాదాలని తెలియజేస్తూ ఉన్నాం. మీ అందరికీ కూడా శారదా చంద్రమౌళీశ్వరుల యొక్క, అదేవిధంగా మా గురువర్యుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో సకల శ్రేయస్సులు లభించుగాక అని ఈ సందర్భంలో ఆశీర్వాదాలను తెలియజేస్తూ, నాగఫణి శర్మ గారి ద్వారా వచ్చేటటువంటి కాలంలోనూ దీర్ఘకాలం పాటు ఈ అవధాన విద్య ప్రచార కార్యక్రమం, తద్వారా మన యొక్క భారతీయ సంస్కృతి, సనాతన ధర్మం యొక్క ప్రచార కార్యము కూడా ఇంకా ఇంకా విశేషంగా జరుగుగాక అని ఈ సందర్భంలో ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ దర్శనం పత్రిక ద్వారా కూడా వచ్చే సమయంలోనూ ఇంకా ఇంకా విశేషంగా ధర్మ ప్రబోధన కార్యక్రమం, ధర్మ జాగరణ కార్యక్రమాలు ఇంకా ఇంకా విశేషంగా జరుగుగాక. ఎందుకు అనంటే ప్రస్తుత పరిస్థితిలో మనం చూస్తూ ఉన్నటువంటి ఈ లోకంలో ఎంత ధర్మ ప్రచారం చేసినా కూడా అది సరిపోవట్లేదు అని అనిపిస్తోంది. అంటే వేగంగా పెరుగుతూ ఉన్నటువంటి ఈ అధర్మం వల్ల మనం ఎంతమంది ఎంత ధర్మ ప్రచారం చేసినా కూడా అది సరిపోవడం లేదు అనే అనిపిస్తూ ఉన్నది ఎన్నో చోట్ల. కాబట్టి అంటే ఈ ధర్మ ప్రచారం అనేది ఏదైతే ఉందో ఇది ఎటువంటి ఒక కార్యం అనంటే నిర్విరామంగా చేయవలసినటువంటి ఒక కార్యం. ఎప్పుడూ కూడా ఆపడానికి వీల్లేదు, నిర్విరామంగా చేస్తూ ఉండాలి. అలా చేసినప్పుడు మాత్రమే కొంతవరకైనా దీని యొక్క ప్రయోజనం అనేది మనకి కనబడుతుంది. కాబట్టి ఎంత చేసినా కూడా సరిపోవడం లేదు అని అనిపిస్తూ ఉన్నది. కాబట్టి అందువల్లనే ఇలా చెబుతూ ఉన్నాం. ఇంకా ఇంకా విశేషంగా ఈ కార్యం అనేది వచ్చే కాలంలో జరుగుగాక అని మా యొక్క ఆశీర్వాదాల్ని అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం.
దర్శనం.